జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. చెల్లెల చెలమల గ్రామం మాదిగలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం. చెల్లెల చెలమల గ్రామంలో మాదిగలకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, పోరాడదాం. చెల్లెల చెలమల గ్రామం మాదిగలపై దాడి చేసిన దోషులను అరెస్ట్ చేసేంత వరకు.
వెలివాడల్లో వెలివేయగనే పుట్టినదే దండోరా, ధనధనమని మోగే మాదిగ డప్పుల దండోరా, ధరణి దద్దరిల్లేలా దళిత ముందుకు రారా, అణగారిన బతుకుల్లో ఆశాజ్యోతే దండోరా, అగ్రకులాల మెడలు.
దాడికి నిరసనగా పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం. దాడికి నిరసనగా మాదిగలపై దాడి చేసిన వారిపై దోషులను వెంటనే, మాదిగ ఇండ్లకు నిప్పంటించినటువంటి దోషులను వెంటనే, మాదిగ ఇండ్లకు నిప్పంటించినటువంటి దోషులను వెంటనే, చెల్లెల చెలమల గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే నిప్పంటించి ప్రాణ భయాన్ని సృష్టించినటువంటి.
ఈరోజు కలెక్టరేట్ ముందర ధర్నా చేయడం విషయం ఏమనగా, దేవనకొండ మండలం చెల్లిచెలమల గ్రామంలో ఈ నెల ఐదవ తారీఖున వెంకటేష్ అనే మా మాదిగ దళిత యువకు అతనిపై అదేవిధంగా హత్య చేయడానికి వచ్చి, అదేవిధంగా కూతుర్ని ఏం చేయకుండా కానీ మానభంగం చేయడానికి వచ్చినాడని చెప్పి పోక్సో చట్టం కింద కేసు పెట్టి అన్యాయంగా ఆయన లేని సమయంలో ఆగరమ్మ అనే భార్య ఉన్నప్పుడు ఇంటి మీదకి వచ్చి యాభై సంచుల బుడ్డల సంచులని, అదేవిధంగా అమౌంట్ని, అదేవిధంగా బంగారం తొలగపెట్టడం హేయమైన చర్య. ఆ చర్యకు పాల్పడడానికి కురువ వెంకటరాములు అతని అనుచరులు ఇరవై మంది వచ్చి ఆ జీప్ మీద వచ్చి పెట్రోల్ తీసుకొని వచ్చి వాళ్ళని ఆ కుటుంబాన్ని అంటించినారు. అదేవిధంగా ఆ జీపుని సీజ్ చేసి ఎంబడే వాళ్ళపైన అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నమోదు చేయలేదు. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు మన వెంకటరామయ్య డిఎస్పీ గారిని కూడా ఎంబడి సస్పెండ్ చేయాలి. ఈ విషయంలోనే కాకుండా ఆయన కావాలని వీళ్ళతో పోక్సో చట్టం కింద కేసు కంప్లైంట్ రాపిచ్చి ఆయనని కేసు కట్టించినట్టు మాకు సమాచారం ఉంది. కాబట్టి అదేవిధంగా లాస్ట్ మంత్ విషయంలో కూడా మన పీ కోటకొండ విషయంలో శ్రీదేవక్క, అదేవిధంగా అతని భర్త లక్ష్మణ వాళ్ళు కూతురు మెరమని జరుగుతున్నాగా మాదిగ నా కొడుకులారా మీరు మెరమని చేసుకుంటారని నిర్దాక్షిణ్యంగా కొట్టినప్పుడు వీడియోలు ఉన్నాయి. ఆయన కూడా ఆయన ఫాల్ చేసినాడు, కేసు ఏ విధంగా ఫాల్ చేసినాడో మాకు సమాచారం ఇవ్వాలి. కాబట్టి ఆయన సస్పెండ్ చేసినంత వరకు కూడా మా పోరాటం ఆగదు. అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ చెల్లి చెలమల గ్రామాన్ని, అదేవిధంగా పీ కోటకొండ గ్రామాన్ని సందర్శించి, అదేవిధంగా పి చెల్లి చెలమల గ్రామంలో అదేవిధంగా ఇరవై మందికి పాల్పడిన వారిని వాళ్ళని నెమ్మడే అరెస్ట్ చేసి అటెంప్ట్ మర్డర్ కేసుని నమోదు చేసేంత వరకు మేము పోరాడతామని ఎంఆర్పిఎస్ తరఫున హెచ్చరిస్తున్నాం. నా పేరు రెడ్డిబాబు భాస్కర్ మాదిగా, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిని.
ఇల్లు అంటబెట్టిపోయినాడు.
కురువళ్ళు అన్న చేసి ఇరవై మంది కొట్టి పోయి చేసినారు, ఇల్లంట పెట్టినారు. కురువ వెంకట్రాముడు వాళ్ళతో పాటుగా ఇరవై మంది చేసి నా మొగుడిని కొట్టి చేసిపోయినారు. ఇల్లంట పెట్టి యాభై సంచ గుడ్డలు, డబ్బులు, బంగారు అంతా కాలిపోయినాయి. ఒంటి మీద బట్టలు ఒకటే మిగిలినాయి కానీ అన్నీ కాలిపోయినాయి. వాళ్ళు దౌర్జన్యానికి మేము బతకాలంటే భయం భయం అయిపోతుంది. మా అత్త కూతుర్ని మా మామ అనాది ఉన్నట్టు ఉన్నారు. మేము ఎట్లా బతికించుకోవాలి? చేసిపోయినారు. జీపు కానీ జీపు కానీ తీసుకొచ్చి అంటే పెట్రోల్ పోసి అంట పెట్టిపోయినాడు. నా పేరు ఆగరమ్మ.